తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని వైసీపీ కార్యాలయంలో ఎంపీపీ అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో యువత వైసీపీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా వైసీపీ పార్టీ కండువాలు వేసి పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా పేదరికమే ప్రామాణికంగా చేసుకుని పథకాలను అందించి ప్రతి పేదవాడికి అండగా నిలిచిన ముఖ్యమంత్రిని మళ్లీ సీఎంని చేసుకోవటానికి అందరం సిద్ధం కావాలని కార్యకర్తలకు వారు పిలుపునిచ్చారు. జగనన్నను సీఎం చేయటానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మిజూరు రామకృష్ణారెడ్డి, పముజుల విజయలక్ష్మి, సన్నారెడ్డి సౌజన్య, శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, తుపాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంచిని మరియు మన ఎమ్మెల్యే ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్లి మన ఎమ్మెల్యే గారిని అఖండ మెజారిటీతో, గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని.
ఈరోజు మంచి చేశాం కాబట్టి మనకు ఎవరి ఇంటికి వెళ్ళైనా ఓటు అడిగే హక్కు మనకుంది, ధైర్యం మనకుంది. చివరికి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంటికి వెళ్ళినా కూడా మనకు ఇచ్చాం. మనం వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులైనా కూడా ఇచ్చాం. ఒకవేళ పేదవాళ్ళు అయితే, ఒకవేళ పేదవాళ్ళు అయితే మరి ఈరోజు అడిగే హక్కు కూడా మరి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.